ప్రభువా, ఈ భారతదేశం మొత్తాన్ని మార్చడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నావని నాకు తెలుసు. నన్ను అందుకే కదా ప్రభువా అభిషేకించి వాడుకుంటుంది. ఖచ్చితంగా నా మీద నువ్వు పెట్టుకున్న ఆశను నేను తీరుస్తాను. ప్రభువా, నా యాత్ర ముగిసేలోగా ఈ దేశమంతటిని నేను మారుస్తాను. లిఖితా, లిఖితా, ప్రార్థన చేసుకుంటున్నానని తెలుసు కదా, ప్రార్థనలో డిస్టర్బ్ చేయకూడదని తెలీదా? నువ్వు చేసేది ప్రార్థనలా లేదు, నువ్వే దేవునికి అభయమిస్తున్నట్టుంది. ఏంటి, భారతదేశాన్ని మార్చేస్తావా? అవును, దేవుడు నన్ను అందుకే పిలుచుకున్నాడు. నీలాంటి వాళ్ళని బట్టే లేనిపోని సమస్యలన్నీ క్రైస్తవుల మీదకి వస్తున్నాయి. నేనేం చేశాను? చేసేది తక్కువ, చెప్పుకుండేది ఎక్కువ. ఉపయోగం ఏమీ ఉండదు కానీ హడావిడి ఎక్కువ చేస్తావు. అయినా నేనేం చెప్తున్నాను, నేనేం హడావిడి చేస్తున్నాను? మరేంటి, భారతదేశాన్నే మార్చేస్తావా? ముందు నీ ఇంట్లో వాళ్ళు మార్చుకోగలిగావా? అవును, అందరూ మారారు, మా డాడీ ఒక్కరే మారాలి. అందరినీ మార్చేస్తానన్నావు, మరి ఆయన మార్చుకోలేకపోయావా? ఇంట్లో వాళ్ళనే మార్చుకోలేకపోయావు, ఇంకా రక్షించుకోలేకపోయావు. అయినా మార్చేస్తాను మార్చేస్తాను అంటున్నావు, ఏం మార్చేస్తావు? లోకాన్ని చుట్టూ ఉన్నవారిని ఎలాగైనా మార్చేయాలని చాలామంది అంటుంటారు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని లేదా లోకాన్ని మార్చడం సాధ్యమా? నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షిస్తేనే గాని ఎవరు నా యొద్దకు రాలేరని యేసుక్రీస్తే అంటున్నారు. అసలు ఒక వ్యక్తిలో మార్పు తీసుకొచ్చేది ఏంటి? మనం ప్రేమించే వ్యక్తి మార్పు చెందాలంటే మనం చేయాల్సిందేంటి? లిఖిత, మనం ఎవరినీ మార్చలేం. ఎందుకో తెలుసా? నీ కుటుంబంలో ఒక వ్యక్తికి ఇష్టం లేని ఆహారాన్ని ఏదైనా వారితో నువ్వు తినిపించగలవా? ఇష్టం లేని ఆహార పదార్థాన్ని వారు జీవితాంతం ఇష్టపడి తినేలా నువ్వు చేయగలవా? చేయలేవు. ఏదో ఒక రోజు వారితో చెప్పి ఆ పదార్థాన్ని తినిపించగలవు, కానీ వారి ఇష్టాన్ని మాత్రం మార్చలేవు. మనం ఎవరినీ మార్చలేం. కానీ మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో చెప్పినట్టు, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడని వాక్యంలో రాయబడి ఉంది. అలాగే పేతురుగారు మొదటి పత్రిక రాస్తూ మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, అటువలే స్త్రీలారా, మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చునని రాయబడి ఉంది.
మనం ఎవరినీ మార్చలేం, కానీ మన ప్రవర్తన బట్టి ఇతరుల్ని ప్రభావితం చేయగలం. యేసుక్రీస్తు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడని చెప్పారు. కానీ ఎక్కడా కూడా దేశాన్ని రాష్ట్రాన్ని మార్చేయమని చెప్పలా. నీకు ఆత్మీయత అయితే ఉంది, కానీ పరిపక్వత లేని ఆత్మీయతలా అనిపిస్తుంది. లిఖిత, ఈ లోకంలో మనం ఏ ఒక్కరిని మార్చడం సాధ్యం కాదు. ఒక మనిషి మరొక మనిషిని మార్చలేడు, కానీ ప్రభావితం చేయగలడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ ఆత్మ అనే దీపం సువార్త ద్వారా వెలిగించబడుతుంది. వెలిగించబడిన మనము మరొక వ్యక్తితో సువార్త పంచుకున్నప్పుడు సువార్తలో ఉన్న శక్తి ఆ వ్యక్తి యొక్క దీపాన్ని అనగా ఆత్మను వెలిగిస్తుంది. వాస్తవానికి మార్చేది మనం కాదు, పరిశుద్ధాత్మ దేవుడే. సువార్త అనే అగ్ని ద్వారా ఆ వ్యక్తిలో మార్పును తీసుకొస్తాడు. గనుక ఎన్నడూ కూడా మన సొంత శక్తితో మరొక వ్యక్తిని మార్చే ప్రయత్నం చేయకూడదు. రక్షణ లేని వ్యక్తిలో సువార్త తన క్రియ చేయాలంటే ఆ వ్యక్తి తనలో మార్పును కోరుకోవాలి. అతడు మారాలంటే ముందుగా తాను ప్రభావితం కావాలి. ప్రభావితం చేసేది మార్పు చెందిన మన క్రియా జీవితం. మన జీవితం ఇతరుల్ని ప్రభావితం చేసేదిగా ఉండాలి. నెహేమ్యా గోడలు మాత్రమే కట్టినట్టుగా చాలామంది భావిస్తారు. నెహేమ్యా యెరూషలేము యొక్క గోడలు కట్టడానికి దేవుని చేత ఏర్పరచబడిన అద్భుతమైన నాయకుడే. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే గోడలు కట్టడానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత ఆ ప్రాకారంలో నివసించే ప్రజల యొక్క జీవితాలు కట్టడానికి ఇచ్చాడు. ప్రజల జీవితాలను యంత్రాలతో నిర్మించడం సాధ్యం కాదనే సత్యాన్ని గ్రహించి తను ఎటువంటి జీవితమైతే ప్రజల నుండి ఆశించాడో అదే జీవితాన్ని తన క్రియల్లో చూపించి వారిని ప్రభావితం చేశాడు. నెహేమ్యా స్వార్థపూరితమైన మనుషుల్లో మార్పు తీసుకురావాలని ఆశించినప్పుడు తాను వాడిన ఆయుధం తన జీవితమే. లోకంలో పాపం రోజురోజుకి పెరిగిపోతుంది. చీకటి అన్ని వైపుల నుంచి అలుముకుంటుంది. దేవుణ్ణి నమ్మకుండా, ఆయన ప్రేమను క్షమాపణని పొందకుండా, ఆయన అనుగ్రహిస్తున్న రక్షణ భాగ్యాన్ని పొందుకోకుండా నశించిపోతున్న వారు ఈ లోకంలో కోట్ల సంఖ్యలో ఉన్నారు. చీకట్లో జీవిస్తున్న వీరు వెలుగు సంబంధులుగా మారాలంటే చీకట్లో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన మనము చీకటి జనుల మధ్యన ఈ లోకానికి దీపంగా వెలగాలి. కాబట్టి కేవలం మాటల ద్వారా లోకాన్ని లేదా మన చుట్టూ ఉన్న వారిని మార్చలేం. కానీ మార్పు చెందిన నీ జీవితాన్ని క్రియల్లో కనుపరచడం ద్వారా ఇతరుల్ని ప్రభావితం చేయగలవు.
ప్రభావితం కాబడిన జీవితాల్లో సువార్త తన క్రియను కొనసాగించి వారి జీవితాల్లో మార్పును తీసుకొస్తుంది. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ ఇతరుల్ని ప్రభావితం చేయాలంటే క్రియల ద్వారా ఎలా ప్రభావితం చేయగలం? ఒకసారి బైబిల్ తీసి మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువు. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. అలాగే మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చదువు. నీ యవ్వనమును బట్టి ఎవ్వడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అర్థమైందా? మంచి ప్రవర్తనతో, మంచి మాటతో, విశ్వాసాన్ని ప్రేమని చూపడం ద్వారా, పవిత్రతతో స్థిరమైన జీవితం జీవించడం ద్వారా ఇతరుల్ని ప్రభావితం చేయవచ్చు. దేవుని దగ్గరకు అనేకులను నడిపించగలం.
నేస్తమా, దేవుడు నీకు ఇచ్చిన భారము, అభిషేకము క్రియాశీలత దాల్చినప్పుడే ఆత్మల పంట కోయగలవు. ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడగలవు. మన భౌతిక బలాలు, లోక ఆకర్షణలు ఎవరిని ఏ బంధకాల్లో నుండి, ఏ బలహీనత నుండి విడిపించలేవు. కేవలం మాటలతో కాక క్రియలతో దేవుని పని జరిగించవలసిన వారమై ఉన్నాము. న్యాయాధిపతిగా ఎన్నుకుని అభిషేకించి ప్రజల యొద్దకు దేవుని ద్వారా పంపబడిన సంసోను తన బలాన్ని, అభిషేకాన్ని నిర్వీర్యం చేసిందేదో తెలుసా? క్రియాపూర్వకమైన భక్తి లేక, దాని యొక్క శక్తిగల ఫలము లేక అన్ని విధాలా ఓడిపోయి తనను తాను రక్షించుకోలేని స్థితికి దిగజారిపోయాడు. నువ్వు ప్రార్థనాపరుడివే కావచ్చు, అభిషేకం కలిగిన వాడివే కావచ్చు, కానీ దానికి బలమును చేకూర్చేది క్రియే. క్రియలేని విశ్వాసం మృతం, అలాగే విశ్వాసం లేని క్రియ మృతమే. గనుక ఆయన రాజ్య విస్తరణ కొరకు విశ్వసించి ప్రార్థిస్తున్న నీవు అతిశయంతో కాక ఆత్మఫలంతో ప్రారంభించు, వినయంతో ప్రార్థించు. ఆత్మఫలాలతో క్రియా జీవితాన్ని కలిగి అనేక ఆత్మల్ని రక్షించు.